ప్రజలకు నష్టం కలిగించే పనులు చేస్తే అధికార పక్షంలో ఉన్నా కూడా ప్రజల పక్షాన నిలబడి నిలదీస్తామని రాష్ట్ర వన్నెకుల క్షత్రియ కార్పొరేషన్ డైరెక్టర్ జీపాల్యం తేజోవతి అన్నారు.
క్రోమోకేర్ ప్రైవేట్ లిమిటెడ్ ఫ్యాక్టరీ నందు నిన్న జరిగినటువంటి ప్రమాదకరమైన దుర్ఘటన ఏదైతే ఉందో చాలా బాధాకరమైనది. ఇందులో రవీంద్ర, వెంకటేష్ అనే ఇద్దరు తీవ్ర తీవ్రంగా కాల్ కాలిపోవడం జరిగింది. వైద్య నిమిత్తం వాళ్ళు ప్రస్తుతం చెన్నైలో కోలుకుంటున్నారు అని విన్నాను. మనకు పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. ఇక్కడ పరిస్థితి సమీక్షించినట్లయితే ప్రాథమికంగా ఈ ప్రమాదం ఎలా జరిగింది అనేది ఖచ్చితంగా చెప్పలేకపోతున్నారు. ఐదేళ్లుగా ఈ ఫ్యాక్టరీ ఇక్కడ ఉన్నప్పటికీ ఇది వరకు ఎప్పుడూ లేన లేనటువంటి విధంగా ఈరోజు ప్రమాదం జరగడం అనేది ఆలోచించాల్సిన విషయం. ప్రాథమికంగా దర్యాప్తు చేపట్టి దీనికి తగిన కారణాలేంటి, అయినా ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎలా ప్రతిఘటించాలి, ఎలా సహాయ చర్యలు ఎలా ఆపాలి, ఇలాంటివి జరగకుండా అనే వాటి పట్ల కూడా నైపుణ్యం అందించాల్సిన ఆవశ్యకత చాలా ఉందని భావిస్తున్నాం.